హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాప్ అండి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
శ్రీలక్ష్మి శారీస్ మూడో నెంబరు, శ్రీలక్ష్మి రెడీమేడ్స్ పద్నాలుగో నెంబరు.
అవును మేడం.
రెండు సిటీ మార్కెట్లోనే ఉంటాయి, రెండు కూడా ఒకవైపే ఉంటాయండి. ఒక షాప్లో మూడో నెంబర్లో వచ్చేసరికి మనకి అన్ని రకాల చీరలు అండ్ మనకి పద్నాలుగో నెంబర్లో వచ్చేసరికి అన్ని రకాల డ్రెస్సులు, టాప్లు, లెగ్గిన్లు, చున్నీలు ఉంటాయి అనమాట. ఇప్పుడు మనము శ్రీలక్ష్మి శారీస్ మూడో నెంబర్ నుంచి మనమైతే వీడియో చూస్తున్నాం. కానీ ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా టాప్స్, డ్రెస్సెస్ అలా కావాలంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు, సింగిల్ ఇస్తారు, హోల్సేల్ ఇస్తారనమాట. ఇప్పుడు ఈ రోజు కలెక్షన్ ఏం ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా ఫుల్ గా కాటన్ కలెక్షన్ మేడం. మనం ఏంటంటే ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోల్లో కాటన్ అనేది పెట్టాము, చాలా బాగా మంచి రెస్పాండ్ వచ్చింది.
ఓ ఫుల్ కాటన్ చీరలు అనమాట. అవును.
ప్లస్ అందరూ రీసేలర్స్ కూడా మళ్ళీ మాకేంటంటే కొత్త స్టాక్ కావాలి, కాటన్ లోనే కొత్త ఐటమ్ కావాలి, హెవీ క్వాలిటీస్ లో కావాలని చెప్పేసి చాలా మంది అడిగారు మేడం. అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ అనేది చేసాము. కాటన్ లోనే అన్ని కూడా లేటెస్ట్ వెరైటీస్ మేడం.
ఓకే అండి. ఓకే
మనకి ఇప్పుడు చూపించే ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఏకేజీ కంపెనీ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి ఏంటంటే ఇవి ఓన్లీ శారీసే. శారీస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అనేది పక్కాగా వస్తుంది.
ఓకే.
మనకి ఇవి బండిల్కి వచ్చేసి ఇలాగా టూ టూ పీసెస్ వస్తాయి మేడం.
ఆహా, మనకంటే వితౌట్ బ్లౌజ్ అంటారా?
అవునండి,
వితౌట్ బ్లౌజ్ లో కలెక్షన్ కావాలని మన కస్టమర్స్ కూడా సబ్స్క్రైబర్స్ మెసేజెస్ కూడా చేస్తున్నారు. అండ్ మీకు వితౌట్ బ్లౌజ్ లో ఇవి చూసారు కదా, ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో, డిజైన్ ఎలా ఉంటుంది అనేది మీకు ఇలా పోస్టర్ కనబడుతూ ఉంటుంది అనమాట. అండ్ మీరు ఏదైనా కాటన్ అలా బ్లౌజెస్ కావాలన్నా కూడా మన దగ్గర కాటన్ కట్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి.
బ్లౌజెస్ కూడా ఉంటాయి మేడం.
మీకు ఇప్పుడు ఈ శారీ ఉంది, ఇలా శారీస్కి మీకు పేరప్ చేసి పంపించమన్నా పంపిస్తారు. లేదు రీసెల్లర్స్ ఇలా మీరు కట్టలు కట్టలుగా తీసేసుకున్నారంటే బ్లౌజులు కూడా ఒక కట్టలు వేసుకోండి, ఆ కట్టతో మీరు చక్కగా ఇంటి దగ్గర కూడా అమ్ముకోవచ్చు అనమాట. బాగుంటుంది. ఇవి మనకి ఎన్ని రకాల ఫర్ సపోజ్ డిజైన్స్ ఉన్నాయండి?
ఇవన్నీ వచ్చేసి మనకి బేల్కి పదిహేను డిజైన్స్ వస్తాయి మేడం.
పదిహేను డిజైన్సా?
పదిహేను డిజైన్స్ వస్తాయి. అలాగా మనకి పదిహేను డిజైన్ లో ఒక డిజైన్ లో వచ్చేసి ఇలాగ టూ పీసెస్ వస్తాయి మేడం.
సేమ్ డిజైన్ రెండు కలర్స్ వస్తాయా?
సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది. మనకి ఏంటంటే శాంపిల్ కి ఒకటి చూపిస్తాను చూడండి.
మారిపోతుందా? ఒక రెండు చూద్దామండి.
మనకి ఏంటంటే ఇలాగ సేమ్ డిజైన్ లో టూ కలర్ కాంబినేషన్, అలాగే పదిహేను డిజైన్ లో కూడా ఏంటంటే మనకి రెండు రెండు కలర్ కాంబినేషన్స్ చొప్పున వస్తాయి మేడం.
Okay okay okay
మన దగ్గర ఇది స్టాక్ అనేది మాత్రం ఫుల్ స్టాక్ ఉంది. మనకి బేల్కి వచ్చేసి మొత్తం కూడా అరవై చీరలు అనేది వస్తుంది మేడం. అలా మనకి ఎన్ని బేల్స్ కావాలంటే అన్ని బేల్స్ సరుకు అనేది ఫుల్ Stock అనేది ఉంది.
okay okay okay.
మనం ఇంతకు ముందు కూడా వితౌట్ బ్లౌజ్ లో రెండు మూడు వీడియోస్ చేసాం మేడం. మంచి రెస్పాండ్ వచ్చింది. రీసేలర్స్ అందరు తీసుకున్న వాళ్ళు కూడా మనకి ఏంటంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, లెంత్ కూడా తగ్గకుండా చాలా బాగా వచ్చినాయి. ప్లస్ కలర్స్ పోవట్లేదు, షింక్ అవ్వట్లేదు సిస్టర్ అని చెప్పారు. అందుకని చెప్పేసి మళ్ళీ సేమ్ ఏకేజీ కంపెనీ ఐటమే మనం వితౌట్ బ్లౌజ్ లో తెప్పియడం జరుగుతుందండి.
మనకేంటంటే కాటన్ కలర్ వదలకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటే చాలా మంది ఇష్టపడతారు. అప్పుడు మనకి ఏంటంటే సారీ కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట. డిజైన్స్ బాగున్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి మనం ప్రెసెంట్ అయితే పలానా డిజైన్ పలానా కలర్ అని మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఎందుకంటే ఇవి మనకి బేల్ కావాలా పదిహేను ముప్పై రకాల డిజైన్స్ అరవై చీరలు అండి.
అవునండి,
అలా మీకు బేల్ టు బేల్స్ కావాలన్నా కూడా ఇస్తారు. లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక ఫైనల్లీ హౌస్ వైఫ్స్కి ఎవరికైనా ఒక ఎండాకాలము ఈ రెండు మూడు నెలలు వాడటానికి వితౌట్ బ్లౌజ్లో పది చీరలు కావాలనుకోండి, పది రకాలు వేరు వేరుగా కలిపి కూడా మీకు పంపిస్తారనమాట.
పంపిస్తాం మేడం.
సో మీకు ఎండాకాలం వెళ్ళిపోయినట్టు ఉంటుంది, అమ్ముకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ ఎంత అండి?
మనకు వచ్చేసి ఇవి రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి అనేది ఇస్తున్నాం మేడం మన శ్రీలక్ష్మి శారీస్ లో.
ఓకే.
ఇవన్నీ కూడా బయట మనకి ఏకేజీ కంపెనీ అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది అమ్ముతున్నారండి. మనం అదే ఏకేజీ కంపెనీలో రెండు వందల ముప్పై ఐదు. ఈ ప్రైజెస్ అన్ని కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి మనం ఈ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, అలాగే మనకి రంజాన్ దగ్గర ఉంది, పెట్టుబడి శారీస్ బాగా అడుగుతున్నారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం తక్కువ బడ్జెట్ లో మంచి ఐటమ్ అనేది ఇస్తే వాళ్ళు చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. రీసేలర్స్ కూడా ఏంటంటే ఈజీ ప్రాఫిట్ అనేది వస్తది అనే ఉద్దేశంతో రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మేడం.
వస్తుంది.
మనకి ఇలాగా బేల్కి వచ్చేసి మొత్తం ముప్పై డిజైన్స్ వస్తాయి. నేను శాంపిల్ కి పదిహేను డిజైన్స్ అనేవి చూపించాను మేడం.
అవునవునవును, అన్నిట్లో రెండు రెండు అండి.
ఇలా డిజైన్ లో ఒక్కొక్కటి తీసుకున్నా గానీ చక్కగా ఏంటంటే ఒక ముప్పై డిజైన్స్ లో ముప్పై శారీస్ తీసుకున్నా మనకు అన్ని డిజైన్స్ కలుస్తాయండి.
అవును.
లేదు మాకు పది డిజైన్స్ చాలు అన్నా గానీ పది డిజైన్స్ అయినా కానీ పంపిస్తాం మేడం.
ఓకే ఓకే అండి. ఓకే. సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే,
మనం ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ లో అనేది షేర్ చేస్తూనే వచ్చాం. అన్ని కూడా ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్. మనం ప్రతి వీడియోకి ఈ ఐటమ్లు అనేది పర్టికులర్ గా కొత్త డిజైన్స్ అనేది తేవడం జరుగుతుంది మేడం. ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ అండి. జైపూర్ కాటన్ లోనే నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది మనకి. దీనికి కడీ బార్డర్, జరీ బార్డర్ తో కడీ బార్డర్ అనేది కూడా వస్తుంది. డిజైన్ చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
షూర్ అండి. కింద మనకి వచ్చేసరికి అంటే మనకి పట్టు అంచు వస్తుంది, పైనంతా కూడా మనకి సారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్కి కాంట్రాస్ట్లు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసారనుకోండి, చెరీ రెడ్కి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్తో షుబూరి ప్యాటర్న్ అనమాట. సారీ అంతా కూడా ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ అలా మనకి బాక్స్ డిజైన్, సైడ్ ఇలా రంగవల్లి డిజైన్ అంటే చాలా బాగుంది. Jaipur pure cotton saris and number of times మనం షేర్ చేసిన డిజైన్స్ కలవకుండా ప్రతిసారి కొత్త కొత్త డిజైన్స్ ఇంక్లూడ్ చేస్తూ వచ్చాము. ఓవరాల్ పది రంగులండి. అండ్ మనకి మ్యాంగో ఆరెంజ్, అలానే మనకి లైట్ సపోటా షేడు, అలానే మనకి green colour, orange colour and ద్రాక్ష colour, navy blue colour, purple, అలానే యాష్ అండ్ మనకి టొమాటో రెడ్ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. క్వాలిటీ అయితే చాలా హెవీ ఉంటుంది. వన్ ఆఫ్ the sorry అనేది ఫుల్ పిక్ అయితే వాచ్ చేయండి. And Guntur city market and Srilakshmi sarees shop number మూడు. ఇది వచ్చరికి మనకి పళ్ళు.
మనకు వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
డిజైన్ కూడా ఏంటంటే మనకి ఇలాగా డైమండ్ డిజైన్ లాగే పెద్ద బంచ్ లాగా అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి అక్కడక్కడ ఇలాగ ఫ్లవర్ బంచ్ లాగా కూడా వస్తుంది మేడం.
ఎస్ ఎస్ ఓకే అండి.
ఇదంతా కూడా మనకి శారీ మొత్తం వస్తుంది. మనకి పళ్ళు చూసుకుంటే బార్డర్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఫుల్ షిబోరితో అది కూడా వన్ మీటర్ పళ్ళు దాకా అనేది వస్తుంది.
అవును, ఫోల్డ్లో ఉంది.
డబల్ ఫోల్డ్ లో ఉంది మేడం ఇది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ షిబోరి అండి.
ఎస్.
షిబోరితో వచ్చేసి మనకి మీటర్ కటింగ్ దాకా వస్తుంది మేడం. కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోయే శారీస్.
మన శ్రీలక్ష్మి శారీస్ లో చాలా ఐటమ్ అనేది జైపూర్ కాటన్ లో మనం ఇంతవరకు చాలా వీడియోస్ లో పెట్టాము.
అవును.
తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ మేడం. ఒక టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళు, తీసుకుందాం అనుకున్న వాళ్ళు థర్టీ శారీస్ తీసుకోవడం, థర్టీ శారీస్ కానీ వచ్చిన వాళ్ళు ఒక సిక్స్టీ శారీస్ తీసుకోవడం, అలా బాగా తీసుకున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈ ఐటమ్ అనేది అస్సలు రిమార్క్ అన్నది లేదంట మేడం. ప్రతి ఒక్కరు కూడా చెప్పారు నాకు, కలర్స్ పోవట్లేదు, షింక్ అవ్వట్లేదు, శారీస్ కూడా చక్కగా ఐదున్నర అనేది పర్ఫెక్ట్ గా వచ్చింది, బ్లౌజ్ పీసెస్ కూడా దగ్గర దగ్గర వన్ మీటర్ దాకా వచ్చినాయి అమ్మా అని చెప్పారు.
ఓకే.
చాలా మంది చెప్పారు మేడం. అందుకని చెప్పేసి ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా పర్టికులర్ గా తెప్పించాము.
కస్టమర్స్ ఇష్టపడిన కలెక్షన్ అనమాట అయితే.
ఈ ఐటమ్ మాత్రం రీసెలర్స్ కి మనం ఇచ్చే ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ మేడం, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే. ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Jaipur cotton madam. Jaipur Cotton లోనే మనకి డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది.
okay.
మనకి బోర్డర్ మీద అంతా షిబోరి బాందిని స్టైల్ వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది మేడం.
ఓకే.
మనకి సెకండ్ డిజైన్ వచ్చేసి shibori design plus Kalamkari design అనేది వస్తుంది.
కలంకారీ బార్డర్ వచ్చింది, డాన్సింగ్ డాల్ అని, అండ్ మనకి ఫ్లవర్స్, బర్డ్స్, కలంకారీలు అనమాట అంతా కూడా. And first of all two designs గురించి మనం క్లియర్ కట్గా చూద్దాం. మనకి మెటీరియల్ వచ్చేసరికి జైపూర్ కాటన్ వస్తుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద డిజైన్ చూద్దామండి. సారీ అంతా కూడా ఇప్పుడు చూసారు కదా, పింక్ అండ్ గ్రీన్ కలర్తో షిబోరి ప్యాటర్న్. బార్డర్స్ అన్ని కూడా మీరు కనుక గమనిస్తే అన్నిటికీ కూడా గోధుమ కలర్ మీద మనకి బర్డ్స్, మనకి వచ్చేసరికి ఇలా చిన్న చిన్న బటర్ఫ్లై లాగా పటోలా, డాన్సింగ్ డాలు అలా అనమాట. సారీ అంతా కూడా మనకి టూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి red and yellow, navy blue with మనకి ఎమరాల్డ్ పచ్చ, ఆరెంజ్ విత్ మనకి పర్పుల్, అండ్ మనకి సపోటా with wine, red with green అనమాట. అండ్ ఈ సారీస్కి వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్ లో కింద బార్డర్ ఏదైతే ఉందో అదే గోధుమ కలర్, అండ్ మనకి సారీ కలర్ అనేది మనకి హ్యాండ్స్కి బార్డర్ అనమాట. ఇది మనకి ఫస్ట్ డిజైన్ లో కలర్స్. అండ్ సెకండ్ డిజైన్ చూపిస్తానండి. సారీకి ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ కంప్లీట్ కాంట్రాస్ట్ లో మనకి బార్డర్, బార్డర్ మీద అంతా బాందిని, పైన మనకంతా కూడా అద్దకాల ప్యాటర్న్ అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి. ఎల్లో రెడ్ అండ్ మనకి గ్రీన్ వైన్, అలానే మనకి ash with yellow, pink with navy blue, and మనకి వచ్చేసరికి లైట్ పెసర గ్రీన్ కలర్ కి ఆరెంజ్ కలర్ అండి. సేమ్ అంతే అండి, ఇది కూడా బార్డర్ కలరే మనకి బ్లౌజ్ అండ్ మనకి సారీ కలరే మనకి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది అనమాట.
పళ్ళు పళ్ళు అనేది వస్తుంది మేడం. మనకి ఇది పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా కాంట్రాస్ట్ కలర్ లో హెవీగా అనేది వస్తుందండి.
పళ్ళు
బ్లౌజ్ కూడా చూసుకుంటే కాంట్రాస్ట్ కలరే, శారీ కలర్ హ్యాండ్స్ కి ఇలాగా మనకి ఇవన్నీ కూడా ఏంటంటే జార్జెట్ డిజైన్స్ మేడం.
అవును,
మనకి జార్జెట్ శారీస్ లో, పట్టు శారీస్ లో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అదే డిజైన్స్ తో ఇప్పుడు జైపూర్ కాటన్ లో అనేది వచ్చింది మేడం.
వచ్చింది.
ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. రెండు డిజైన్స్ కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి.
సేమ్ ప్రైస్. అండ్ మనకి డిజైన్ వేరైనా కూడా మనకి ప్రైస్ ఈక్వల్ అనమాట. Just four double nine single sari price, అది హోల్సేల్ ప్రైస్ అనమాట, గమనించండి. అదే ప్రైస్కి మీకు ఈ సెట్లో ఒక త్రీ ఫోర్, ఆ సెట్లో ఒక త్రీ ఫోర్ తీసుకున్న రీసెల్లర్స్కి సపోర్ట్ ఇద్దాము. లేదు ఇంకా మేము చిన్నగా యాడ్ చేసుకుంటున్నాం, అన్ని కలుపుకోవాలి కదా, ఒక టూ టూ ఇస్తారా అన్న డౌట్ వస్తే టూ టూ కూడా ఇస్తాము. అలా మీరు వేరే సారీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఫైనల్లీ సింగిల్ కూడా అదే ప్రైస్ అండి, జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ ఆర్డర్ పెట్టుకున్న వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ లోనే జార్జెట్ డిజైన్స్ అండి. ఇది కూడా ఏంటంటే మనం ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టాము, కానీ కస్టమర్ అనే వాళ్ళు మాత్రం మళ్ళీ రిపీటెడ్ గా అడుగుతున్నారు మేడం.
ఇవి కూడా.
మంచి వాంటింగ్ ఉన్న ఐటమ్ అండి. మనకి ప్యూర్ కాటన్ వచ్చేసి డిజైన్ అనేది ఇలా డిఫరెంట్ గా వస్తుంది. టెంపుల్ బార్డర్ లో మనకి జార్జెట్ శారీస్ లో పట్టు శారీస్ లో వచ్చిన డిజైన్స్ అనేవి ఈ కాటన్ శారీస్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే.
మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయండి.
మీరు కనుక గమనిస్తే ఈ టెంపుల్ డిజైన్ లో మధ్యలో ఒక్కొక్క సారీకి ఒక్కొక్క వే ఆఫ్ డిజైన్ వచ్చిందనమాట. గమనించండి. కొన్నిటికి పీకాక్స్ వచ్చినాయి, కొన్నిటికి ఫ్లవర్స్ వచ్చినాయి, కొన్నిటికి మనకి ఇలా ఫ్లవర్ ఫ్లవర్ పాట్ స్టైల్లో వచ్చినాయి, కొన్నిటికి మొగ్గలు, కొన్నిటికి మీనా బుట్ట, కొన్నిటికి అంబారీలు అలా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా మందికి జైపూర్ ఇలా కడీ బార్డర్ ఉండి అండ్ అద్దకాల డిజైన్ సారీస్ జార్జెట్ లో చాలా డిమాండెడ్. అండ్ ఆ ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ మనకి ఒకసారికి పన్నెండు వందలు అలా ఉంటాయి. అందరికీ తెలిసిన డిజైన్స్ అనమాట అవి. అండ్ వాటిల్లో మనకి పళ్ళు బ్లౌజ్ ఎంత హెవీగా ఉంటుంది అలానే ఉండి వీటిసరికి ఒకటే డిజైన్ మనకి ఒకసారి సెట్కి పది కలర్స్ వచ్చినాయి. ఎల్లో బ్లూ, అలానే మనకి రెడ్ విత్ మనకి గ్రీన్, అలానే మనకి పింక్ విత్ ఎల్లో, అండ్ మనకి రెడ్ విత్ బొటిల్ గ్రీన్, అలానే మనకి black colour black colour with మనకి మస్టర్డ్, అండ్ సంపంగి విత్ మనకి పీకాక్ బ్లూ, నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్, పర్పుల్ ఎల్లో, అలానే మనకి గ్రే బ్లాక్, అలానే మనకి చిలకపచ్చ మనకి మెహందీ గ్రీన్ విత్ పర్పుల్ అనమాట. ఇంకొక డిజైన్ కూడా చెప్పాలండి మీకు. ఇప్పుడు సారీకి కింద ఏదైతే ఉందో అది మనకి పైన షుబూరి ప్యాటర్న్ లాగా అక్కడక్కడ మీకు బాతిక డిజైన్ లాగా ఉంటుంది, గమనించండి. ఇదిగోండి టై అండ్ డై.
మనకి శారీ మొత్తం ఈ విధంగా అనేది వస్తుందండి.
పళ్ళు బ్లౌజ్ అదిరిపోయిద్ది
ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి బ్లౌజ్ ఇది మేడం. బ్లౌజ్ కూడా ఏంటంటే పన్నా అనేది శారీ పన్నా కాబట్టి మనకి పెద్ద బ్లౌజ్ అనేది వన్ metre దాకా అనేది వస్తుందండి.
కంప్లీట్గా. Okay,
మనకి ఈ శారీస్ కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
four double nine
ఈ డిజైన్ కు మాత్రం డెఫినెట్ గా మనకి ఈ జార్జెట్ డిజైన్స్ కి మార్కెట్ లో మంచి డిమాండ్ ఉందండి.
demand ఉంటుంది,
రీసేలర్స్ కూడా ఏంటంటే సెవెన్ హండ్రెడ్ దాకా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే రిమార్క్ కూడా ఉండదు మేడం.
ప్రాఫిట్ ఉంటుంది, రిమార్క్ ఉండదు.
కలర్స్ పోతున్నాయి, షింక్ అవుతున్నాయి అన్న రిమార్క్ ఉండదు. వీటికి గంజి ఐరన్ కూడా ఏది అవసరం ఉండదండి. మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటది.
అండ్ మామూలు కాటన్ సారీస్తో కంపేర్ చేస్తే ఈ డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి.
నాలుగు వంద అవునండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మంచి ప్రైజు.
తొంభై తొమ్మిది.
పది రంగులు కూడా చాలా బాగున్నాయి, మిస్ కాకుండా పర్చేస్ చేసుకోండి.
ఐటమ్ వచ్చేసి మనకి pure Kota saris madam.
Okay, pure Kota.
Pure Kota saris ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఆఫీస్ వేర్ కి, జాబ్ హోల్డర్స్ కి, లేదా కొంచెం పెద్దవాళ్ళు కూడా కట్టుకుంటే కొంచెం స్టిఫ్ గా ఉండాలి, మెత్తగా ఉండాలి, ప్లస్ స్టిఫ్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ శారీస్ మేడం.
Yes, light weight మనకి ప్యూర్ ఫ్యాన్సీ కోటా అయితే వస్తుందండి.
మనకి క్వాలిటీ అనేది
కిందంతా కూడా మనకి వచ్చరికి ఇలా సిల్వర్ బోర్డర్ అయితే ఉంటుంది. అండ్ కంప్లీట్గా హై ఫ్యాన్సీ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొచ్చేసారు. అండ్ రియల్లీ రియల్లీ అవసరంగా ఉంది. అండ్ కలర్ చార్ట్ కూడా ఎంత బాగా తెలుస్తున్నాయి అంటే, అండ్ క్వాలిటీ మాత్రం కంప్లీట్ హెవీ అండి, కంప్లీట్ హెవీ క్వాలిటీ అనమాట. మంచి కాజు కాజు కలర్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ ఆరెంజ్, అలానే మనకి లైట్ గ్రీన్, అలానే light baby pink, light lemon yellow colour and light sky blue colour అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కాటను అంటే మాకు కాటన్ వద్దు, కాటన్లో ఏదైనా ఎక్స్పెన్సివ్గా కావాలి, అండ్ మాకు కొంచెం క్లాసీగా కావాలి, కాటన్తో లాగే ఉండాలి, డిఫరెంట్ లుక్ కావాలి అని, మళ్ళీ వాషబుల్ కావాలి అనుకునే వాళ్ళకి ఇవైతే సూపర్ అండి. అస్సలు పొరపాటును కూడా ఏ రంగు మీకు పోతుంది అనే టెన్షన్ లేదనమాట. ఎంతైనా వాష్ చేసుకోవచ్చు. And sari with blouse and మనకి మెత్తగా ఉంటుంది అండ్ వెరీ వెరీ నైస్ అండి. And one of the colour అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి. Light weight pure fancy Kota.
మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మేడం.
ఓకే,
మనకి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఈ డిజైను బ్లౌజు.
ఈ డిజైన్ అనేది మనకి బ్లౌజ్ అండి.
ఓకే
పళ్ళు కూడా చూసుకుంటే పళ్ళు కూడా హెవీగా ఇలా పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్ అయిన డిజైన్ అనేది మాత్రం చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే హెవీగా ఉంది.
చాలా హెవీ క్వాలిటీ ఉంటది. మనకి కోటాలోనే ప్యూర్ కోటా అండి. కోటాలో మనకి లైట్ వెయిట్ ఉంటది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా మనకి కాటన్ శారీస్ కట్టుకుంటే ఎలాంటి ఫీల్ అయితే ఉంటుందో మనకి ఈ కోటా శారీస్ కూడా అలాంటి ఫీల్ అనేది వస్తుందండి.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్. ప్రైస్ కూడా చూసుకుంటే ఇప్పుడు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ మేడం.
ఓకే
జైపూర్ మలై కాటన్ లోనే మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే
మనం ఇంతకు ముందు కూడా ఇలా వైట్ బార్డరు, ఇలా బ్రష్ పెయింట్ వచ్చిన డిజైన్స్ అనేవి అమ్మామండి. రీసేలర్స్ మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మళ్ళీ కావాలని అడిగారు మేడం. అందుకని చెప్పేసి మనం ఈ డిజైన్ అనేది రీస్టాల్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే ఓకే అంటే ఇలాంటివి ఏంటంటే మనకి కూల్గా, క్లాసీగా, డిఫరెంట్గా, రెగ్యులర్గా చూసే ఆ కలర్ చార్ట్స్తో కలవకుండా చాలా స్టైలిష్గా ఉంటాయి. ఇప్పుడు ఒక మన చుట్టూ ఉండే ఒక ఐదుగురు ఆరుగురు కాటన్ శారీస్ కట్టుకున్నారనుకోండి, ఇలాంటి శారీస్ వారి మధ్యలో మీరు కట్టుకుంటే మీ శారీ హైలైట్ అవుతుంది. అలా మనకు వచ్చేసరికి స్పెషల్ కలెక్షన్ అనమాట. ఈ ఈ డిజైన్ అనేది మనకు వచ్చేసరికి అంటే శారీలోనే ఇవి మనకి బాతిక డిజైన్స్. ఇవన్నీ కూడా మళ్ళీ పోతాయా పెయింట్లు అలా అనుకోద్దండి. బ్రష్ పెయింటింగ్ డిజైన్ లాగా ఉంటుంది, కానీ ఇవన్నీ మనకి పైన డిజైన్ కాదు. ఇవి మనకి ఎంత వాష్ చేసినా ఇంక శారీస్ అనేది ఇంక శారీ ఉన్నంత వరకు ఉంటుంది. శారీ తీసేస్తారా ఇంక అప్పుడు శారీ తీసేయాల్సిందే తప్ప ఈ డిజైన్ అయితే ఏమీ కాదండి, గమనించండి. ఇంకోటి ఏంటంటే పైన కింద మనకి బోర్డర్స్ వచ్చేసరికి మనకి వైట్లో ఇచ్చేసారు. కూల్గా ఉంటుంది చార్ట్ వచ్చేసరికి సారీ విత్ బ్లౌజ్ అనమాట. ఆరు రంగుల చార్ట్ అండి మొత్తం ఓవరాల్గా. డార్క్ ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి సిమెంట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి చెరీ రెడ్, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలరు అండ్ పిస్తా షేడ్ విత్ మనకి గోధుమ కలర్ అండి. చాలా బాగున్నాయి. వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు బ్లౌజ్ అండ్ వాష్ చేద్దామండి. కంప్లీట్ వాషబుల్ అండి. మళ్ళీ వీటిని మనం డిఫరెంట్గా ఏదైనా వాష్ చేసుకోవాలి అలా ఏం లేదు. లైట్ వెయిట్ ప్యూర్ కాటన్, దగ్గర దగ్గరగా మనకి కౌంట్ కూడా ఉంటుంది అనమాట. కాటన్ కౌంట్ అనేది ఇదంతా మనకి పళ్ళు గమనించారు, చాలా బాగుంది బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. బ్లౌజ్ చూసుకుంటే మనకి మనకి ఏంటంటే ఇలా సెల్ఫ్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలాగ brush paint design white combination అనేది వస్తుంది మేడం. పన్నా కూడా చూసారు కదా, మనకి శారీ పన్నా అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి మీటర్ కటింగ్ దాకా కంపల్సరీ ఉంటుంది మేడం.
ఓకే,
ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, నాలుగు వందల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు సింగిల్ సారీ వచ్చేసరికి.
అవునండి.
అండ్ మీకు వచ్చేసరికి ఇదంతా కూడా హోల్సేల్ ప్రైస్ అండి. మీకు రివీల్ చేసేది సింగిల్ నుంచి హోల్సేల్ వరకు ఒకటే ప్రైస్ ఇచ్చి మంచి కలెక్షన్ షేర్ చేస్తూ మనకి మంచి జర్నీ అనేది వీరితో పాటు మనము చేస్తూ ఉన్నాము. Guntur city market Srilakshmi sarees shop number మూడు అండి. అండ్ మరో డిజైన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ మేడం. జైపూర్ కాటన్ లోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. శారీ మొత్తం ఫుల్ షిబోరి వచ్చేసి మనకి ఏంటంటే లైన్స్ టైప్ లో అనేది శారీ వస్తుందండి.
అవును, మనకి హెవీ ఫ్యాన్సీ జార్జెట్ క్యాటలాగ్స్ కి ఇలా మనకి వచ్చరికి విస్కస్ లైన్స్ ఎలా వచ్చినాయో అలా స్పెషల్ విస్కస్ లైన్స్ వచ్చినాయి. విత్ మనకి సారీ అంతా కూడా మనకి ఇది కూడా టై అండ్ అయ్యి మనకి బోర్డర్ అంతా కూడా మనకి క్రీమ్ కలర్ ఇచ్చేసి క్రీమ్ కలర్ మీద అంతా కూడా మనకి పటోలా డిజైన్ అనేది మనకి బాగా హైలైట్ చేశారు. చాలా చాలా డిఫరెంట్ గా చాలా బాగున్నాయి కాంబినేషన్స్. అండ్ మనకి డార్క్ డార్క్ సపోటాకి వైన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి black colour black colour next వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ కి purple and navy blue colour కి వచ్చేసరికి మనకి బ్రౌను అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కి మనకి గ్రీన్ అండి, గ్రీన్ కలర్, అలానే ఎల్లో విత్ మనకి రెడ్. ఓకే, ఇప్పుడు కలర్స్ చూద్దాం.
దీని దీంట్లో వచ్చేసి మొత్తం సిక్స్ కలర్స్ మేడం.
ఆరు రంగులు.
అవునండి, మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి క్యాట్లాగ్ శారీస్ కి ఎలా అయితే లైన్స్ వస్తాయో అలా కాటన్ శారీస్ లో ఫస్ట్ టైం ఇలా లైన్స్ ప్యాటర్న్ రావడం మేడం.
అవును, ఫస్ట్ టైం.
మనకి బార్డర్ కూడా చూసుకుంటే పెద్ద బార్డర్ వస్తుంది, అది కూడా ఫ్లోరల్ డిజైన్ తో కలంకారీ బార్డర్ అనేది వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు మేడం.
పళ్ళు భలే ఉందండి.
పళ్ళు కూడా చూడండి, మనకి వన్ మీటర్ పళ్ళు పైన అనేది వస్తుంది, పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లోనే ఇలా డిజైన్ అనేది చాలా పెద్ద డిజైన్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
సో బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు, బాగుంది.
ఈ శారీస్ అన్ని కూడా ఏంటంటే మనకి క్యాట్లాగ్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఎలా అయితే వస్తాయో అలా అనేది వస్తుంది. మొత్తం సిక్స్ కలర్స్, సిక్స్ కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఇంతకు ముందు మనకి కాటన్ శారీస్ లో రాని కలర్స్ అనేవి వస్తాయండి. ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine, really nice అండి.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Jaipur malai cotton madam.
Okay
Jaipur malai cotton లోనే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఫ్లోరల్ డిజైన్ లేదా షిబోరి వస్తుంది, కానీ ఈ శారీస్ కి వచ్చేసి షిబోరి డిజైన్ అనేది కాంబినేషన్ లో వస్తుంది మేడం.
ఓకే. సారీ బ్యాక్గ్రౌండ్ అంతా మనకి షిబోరి ప్యాటర్న్ వచ్చేసింది. ఆ ఆ బ్యాక్గ్రౌండ్ మీద వచ్చిన ప్యాటర్న్ పైన మళ్ళీ మనకి వచ్చేసరికి అంతా కూడా కలంకారీ డిజైన్స్, ఇలా మనకి వచ్చేసరికి ఫ్లవర్ బంచెస్, ఇలా మనకి డిజిటల్ ప్యాటర్న్ ఇలా ఇచ్చారనమాట. పైన డిజైన్ అంతా చూస్తే పెన్ కలంకారీ పటోలా డిజైన్ అండి. నేను ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తా, గమనించండి. అదిగోండి, పెన్ కలంకారీ పటోలా డిజైన్ మధ్యలో మనకంతా కూడా పీకాక్స్ వచ్చినాయి అనమాట. ఇది ఫస్ట్ డిజైన్. ఇది సెకండ్ డిజైన్ వచ్చేసరికి మనకంతా కూడా ఫ్లవర్ ఫ్లవర్ బంచెస్ లాగా లతలు లతల్లాగా వచ్చిందనమాట. మళ్ళీ కింద శారీస్ కి బోర్డర్ వచ్చేసరికి డిజైన్ వచ్చింది, పైన కూడా అంతే సేమ్. అండ్ మనకి ప్యూర్ మలై కాటన్, వైట్ మీద మనకి షిబూరి అనమాట.
అవునండి,
మొత్తం అంతా కూడా ఒకటే కలర్ ఉంటుంది. వైట్ మాత్రం కామన్, వైట్ మీద మనకి రామా గ్రీన్, వైట్ మీద మనకి ఓకే. ఫస్ట్ ఒక డిజైన్ అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
శారీ అనేది మొత్తం కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ టైప్ లో ఫుల్ కలంకారీ డిజైన్ వస్తుంది మేడం. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు పాటు చూసుకుంటే హెవీ డిజైన్, అది కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
ఓకే
మనకి బ్లౌజ్ మాత్రం madam full shibori white combination మీద ఇలాగ ఫుల్ షిబోరితో మనకి రెండు డిజైన్స్ కూడా బ్లౌజ్ అనేది సేమ్ ఈ విధంగానే వస్తుంది మేడం.
ఓకే ఓకే వీటిలో ఇప్పుడు మనకి ఐదు రంగులు వచ్చినాయండి. వీటన్నిటిలో కూడా ఇంకా సేమ్ ఇవే కామన్ కలర్స్ అనమాట.
అవునండి,
వైన్, ఎల్లో అండ్ మనకి సిమెంట్ కలరు అండ్ మనకి వచ్చరికి గోధుమ కలరు అండ్ రామా గ్రీన్. ఇవే కలర్స్ మీకు రెండు డిజైన్లలో ఉన్నాయి, గమనించండి. Really nice. And ఇలాంటి ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకి ఈ సారీస్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా షోరూంలో కనబడే కలెక్షన్ అనమాట. ఎంత పడుతుందండి?
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
అవునా?
ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీసేనండి. ఇదంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ మేడం. జైపూర్ కాటన్ లోనే మనకి ఇది కూడా ఏంటంటే విస్కస్ లైన్స్ టైప్ లో అనేది వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే ప్యారెట్ డిజైన్ వస్తుంది, ప్లస్ పెద్ద పెద్ద బంచెస్ లాగా ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయి మేడం.
అవును. అండ్ మనకి వీటికి కూడా స్పెషల్ ఏంటంటే ఇలా లైన్స్ అనమాట. ఇప్పుడు మనకి బాగా ఈ లైన్స్ అనేది ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతుందండి. కానీ మీకు వచ్చరికి శ్రీలక్ష్మి సారీస్ ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్లో కాటన్ సారీస్ కావాలి అన్నా, క్వాలిటీలో ఎక్కువ కావాలి అన్నా మీకు వచ్చరికి కలెక్షన్ అనేది ఫుల్ అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ అంతా కూడా మీరు కనుక గమనిస్తే బార్డర్ అనేది కాంట్రాస్ట్ అండ్ సారీ డిజైన్ అనేది మొత్తం అంతా కూడా బ్రాడ్ డిజైన్, చాలా హెవీగా వచ్చేసింది. చాలా బాగుంది, దూరము ఉంది, అలానే మనకి డిజైన్ నిండుగా ఉందన్నమాట. నైస్. అండ్ మనకి వచ్చరికి ఇది కూడా అండి డార్క్ బ్రౌన్కి మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి ఆరెంజ్కి వచ్చేసరికి మనకి యాష్ కలర్, అలానే మనకి వచ్చరికి ఎల్లో, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్, చిలకపచ్చ అండ్ గ్రే విత్ మనకి నావీ బ్లూ, అలానే మనకి చిలకపచ్చ విత్ పింక్ అండి. అండ్ డిజైన్ అయితే చాలా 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 బాగుంది. ఈ బార్డర్ మీద కూడా మీకు రెండు చిన్న చిన్న పక్షులు ఇలా బ్రాంచ్ మీద కూర్చున్నట్టు చాలా డిఫరెంట్ గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చినాయండి వీటికి?
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ టైప్ లో వస్తాయి మేడం. మనకి ఏంటంటే బార్డర్ ఏ కలర్ లో ఉంటే అదే కలర్ లో ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా ఇలాగా మనకి ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ లో అనేది వస్తుందండి.
ఓకే.
మనకి పళ్ళు కూడా చూసుకుంటే సేమ్ ఇలాగే వస్తుంది మేడం. ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి శారీస్ కూడా చూడండి, ఇంతకు ముందంతా ఫ్యాన్సీ శారీస్ లో క్యాట్లాగ్ శారీస్ లో వచ్చినట్టు మనకి ఈ విస్కస్ లైన్స్ అనేవి శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగా ప్యూర్ కాటన్ మీద ఇట్లా విస్కస్ లైన్ టైప్ లో అనేది వస్తుంది మేడం.
ఓ పళ్ళు. ఓకే. ఇవెంత పడతాయండి?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.